తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. Secunderabad cantonment MLA BRS నేత లాస్య నందిత గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. మరి ఆ ఘటనపై మనతో మాట్లాడేందుకు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik గారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత లాస్య నందిత గారు మృతి చెందారు, దాని పట్ల మీ స్పందన ఏంటి సార్?
ఇది ఒక చేదు వార్త. అతివేగం కావచ్చు, లేదు అంటే నిద్రమత్తు కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, కారణం ఏదైనా ఆ కుటుంబంలో సాయన్న అంటే వాళ్ళ ఫాదరు అప్పటి కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోయి సంవత్సరం అవుతుంది. అంతలోనే ఆ కుటుంబంలో మరో విషాదం లాస్య నందిత చనిపోవటం. కరెక్ట్గా 2023 ఫిబ్రవరి 19 అంటే గత 1 ఇయర్ బ్యాక్ అప్పుడే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయన్న అనారోగ్య కారణాల చేత చనిపోయారు. కరెక్ట్ సంవత్సరం గడిచింది. ఫిబ్రవరి 23, 2024 ఈరోజు లాస్య నందిత గారు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వాస్తవానికి గత 10 రోజుల క్రితం కూడా ఈమెకు ఒక యాక్సిడెంట్ అయింది. ఆ రోజు నల్గొండలో బీఆర్ఎస్ సభ అంటే కేసీఆర్ గారు నిర్వహించిన సభకు వెళ్ళి వస్తూ యాక్సిడెంట్ జరిగింది. అదే డ్రైవర్ ఈ రోజు కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు హోంగార్డ్ చనిపోయారు, ఈరోజు ఎమ్మెల్యే గారు చనిపోయారు. ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. అయితే అతివేగం విషయంలో ఇప్పటికే మన గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి.
తెల్లవారుజాములో
హరికృష్ణ గారి ఉదాహరణ ఉంది, తర్వాత అజారుద్దీన్ కొడుకు ఉదాహరణ ఉంది, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడి ఉదాహరణ ఉంది. ఇలాంటి అనేక ఉదాహరణలు మనకి గతంలో కనిపిస్తున్నప్పటికీ కూడా అతివేగం నారాయణ కొడుకు ఉదాహరణ ఉంది, ప్రమాదానికి గురి చేస్తుంది చెప్తుంది అన్నప్పటికీ కూడా అతివేగం అనేటువంటిది లేదా నిర్లక్ష్యం అనేటువంటిది ఏదేమైనా కారణం చాలా బాధాకరమైనటువంటి వార్తను మిగిల్చి వెళ్ళిపోయింది. ఈ కంటోన్మెంట్కి సాయన్న కుటుంబానికి చాలా అవినాభావ సంబంధం. వాస్తవానికి 2004 నుంచి ఆ కుటుంబం కంటోన్మెంట్ని పరిపాలిస్తూ ఉంది. 2004 అంటున్నాను సార్, 1994 1994లో సాయన్న మొదటిసారి ఎమ్మెల్యే అంటే ఈ రాష్ట్రానంత గారి ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన 1994లో టీడీపీ నుంచి మొట్టమొదటిసారి ఈ కంటోన్మెంట్కి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అంతకుముందు కాంగ్రెస్ కంచుకోట, అది కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి టీడీపీ పార్టీ తరఫున ఆ రోజు ఎమ్మెల్యే గెలిచారు. 1994 గెలిచారు, 1999 గెలిచారు, 2004 గెలిచారు. కేవలం 2009లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ఎన్నికలకు వెళ్ళినప్పుడు మాత్రం ఓడిపోయారు. మళ్ళీ 2014లో టీడీపీ పార్టీ తరఫున గెలిచి తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల్లో రాష్ట్ర విభజన అనంతరం ఆయన అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అదే పార్టీలో కంటిన్యూ అవుతూ వచ్చి మొన్న 2019 అంటే 2018 ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అప్పటి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలిచారు. కానీ 2023లో ఆయన అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఆమె కూతురికి ఆయన కూతురికే ఆ టికెట్ ఇవ్వడం జరిగింది కంటోన్మెంట్ని. ఆమె ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉంటూ మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. యువ ఎమ్మెల్యే, చాలా లైఫ్ ఉంది తనకి, ఇంకా లైఫ్ చాలా ఉంది, చాలా పదవులు రావాల్సి ఉంది. కానీ దురదృష్టం కొద్దీ ఆమె చనిపోవటం జరిగింది. ఆ కంటోన్మెంట్లో చాలామంది ఆశావాలు ఉన్నప్పటికీ కూడా చాలా లాంటి ఉద్యమ నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కాదని ఆ కుటుంబానికే టికెట్ ఇవ్వాలనే కారణంతో ఆలూరు హైదరాబాద్లో మంత్రిగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస యాదవ్ గారి పట్టు మేరకు కేసీఆర్ గారు లాస్య నందితకి టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా తక్కువ వయసులో ఆమెకి 1986 I think 1986లో ఆమె జన్మించారు. ఆమెకి 38 సంవత్సరాలు మాత్రమే. 38 సంవత్సరాల వయసులోనే ఆమె చనిపోవటం అనేటువంటిది నిజంగా బాధాకరం. ఆ డ్రైవరు, ఆమె పిఏ మాత్రం ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు కూడా సీరియస్ పొజిషన్లోనే ఉన్నారు. అప్పటికప్పుడు మృతి చెందింది ఏమో మాత్రమే. ఏమో వెనకాల సీట్లో కూర్చున్నారు, సీట్ బెల్ట్ పెట్టుకోలేదని తెలుస్తుంది. దానివల్ల ప్రమాదం ఏమో చావు కారణమైనట్టు మనకు అర్థమవుతోంది. కారు అయితే నుజ్జు నుజ్జు అయింది. కానీ ఏదేమైనా ఒక చేదు బాధాకరమైన వార్తని మనం పొద్దున్నే వినాల్సి వచ్చింది.
సార్, తెల్లవారుజామున 120 కిలోమీటర్ల వేగంతో వెళ్లాల్సిన అవసరం ఏముంది?
160 అంటున్నారు, ఇంకా వార్తలు వింటే 140 కూడా అంటున్నారు.
ఓకే.
చూడాల్సింది ఎంత వేగం అయినప్పటికీ కూడా. కానీ 160 కిలోమీటర్ల వరకు ఔటర్ రింగ్ రోడ్ మీద పర్మిషన్ ఉంది. కాకపోతే అతి వేగం అనేటువంటిది నిజంగా బాధాకరం. ఇది ఆల్రెడీ ఒక 10 రోజుల క్రితం వాళ్ళకు ఒక ఇన్సిడెంట్ కళ్ళ ముందు ఉన్నప్పుడు వాళ్ళకు ఒక అంటే చరిత్ర నుంచి పాఠాలు గుణపాఠాలు నేర్చుకోకపోతే ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అది ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ నుంచి మనం నేర్చుకోవాల్సింది. గతంలో అనేక ఉదాహరణలు మన కళ్ళ అంటే అతివేగం కారణంగా, నిద్రమత్తు కారణంగా, ఇలాంటి నిర్లక్ష్యాల కారణంగా చాలా ప్రమాదాలు గతంలో జరిగి ఉన్నాయి. దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకోలేదని ఈ ప్రమాదం కూడా దానికి కారణం అని తెలుస్తూ ఉంది. గత 10 రోజుల క్రితం వాళ్ళకు ఒక చేదు అనుభవం ఉన్నప్పుడు దాని నుంచైనా పాఠం నేర్చుకోవాల్సింది. ఆ డ్రైవర్నన్నా మార్చుకుని ఉండాల్సింది. అతని రాష్ట్ర డ్రైవర్ అని పేరు అతనికి ఉంది, ఆ డ్రైవర్నన్నా మార్చుకుని ఉండాల్సింది. ఆ 10 రోజులు యాక్సిడెంట్ జరిగినప్పుడైనా, 10 రోజులు బ్యాక్ యాక్సిడెంట్ జరిగిన దాని నుంచి నేర్చుకునైనా, కానీ మళ్ళీ అదే డ్రైవర్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ డ్రైవర్ ఈ యాక్సిడెంట్కి కారణమయ్యాడని ఇప్పుడుకున్నటువంటి సమాచారం మేరకు మనకు తెలుస్తుంది. ఇంకా నిజ నిజాలు బయటికి రావాల్సి ఉంది.
మరి గతంలో చూసుకుంటే బోయిన్పల్లి లిఫ్ట్లో కూడా లాస్య గారు ఇరుక్కుని ఆ యొక్క ఘటన మనం చూసాము. మరి దాని పట్ల మీ యొక్క స్పందన ఏంటి?
అవును, ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు దురదృష్టం
మృత్యువు లాస్య గారిని వెంటాడిందంటారా?
మృత్యు వెంటాడింది ఇవన్నీ సరే, డైమండ్ పక్కన పెట్టేస్తే ఇవాళ జరిగింది మాత్రం ఒక నిర్లక్ష్యం కారణంగా, అతివేగం కారణంగా జరిగినటువంటి ప్రమాదంగా మాత్రం నేను అనుకుంటున్నాను. కానీ జరిగింది బాధాకరం. దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పెరగడం మానేస్తే ఒక జరిగిన బాధాకరమైన వార్తని, ప్రజల్ని బాధించే వార్తని మనం ఇంకా దానికంటే ఎక్కువ చెప్పలేం. కానీ ఏదైనా కంటోన్మెంట్ ప్రజలకు ఒక చేదు వార్త. ఒక మొన్ననే ఎన్నికలు జరిగి కొత్త ఎమ్మెల్యే వచ్చింది, వాళ్ళ సాయన్న కూతురులో సాయన్ను చూసుకుంటున్నటువంటి సమయంలో వాళ్ళ కుటుంబం నుంచి మరొకరు కూడా లేకుండా పోవటం, అందులో ఆమె ఇంకా చాలా భవిష్యత్తు ఉన్నటువంటి రాజకీయ నాయకురాలు, 38 ఏళ్ళే ఉన్నాయి, ఇంకా చాలా కాలం పాటు రాజకీయాల్లో ఉన్నతంగా ఎదగాల్సినటువంటి వ్యక్తి ఆమె చనిపోవటం అనేటువంటిది నిజంగా బాధాకరమైనటువంటి పరిణామం.
మనం ఈ ఘటన నుంచి ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి?
ఒకటి, ఈ ఒక్క ఘటనే కాదు, గత అనేక ఘటనలు నేను ఇందాక ఉదాహరించినట్టు హరికృష్ణ గారి ఘటన కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడి ఘటన కావచ్చు, అజారుద్దీన్ గారి కుమారుడి ఘటన కావచ్చు, నారాయణ గారి కుమారుడి ఘటన కావచ్చు, ఈ సాయన్న కుమార్తె ఎమ్మెల్యే లాస్య నందిత గారి ఘటన కావచ్చు. ఇలా ఏ ఘటన చూస్తున్నా నేర్చుకోవాల్సిన పాఠం, గుణపాఠం ఒకటే, అతివేగం చాలా ప్రమాదకరం. స్పీడ్ గన్లు ఉన్నాయి, అయినా లెక్క చేయరు, ఫైన్లు లెక్క చేయరు, దేన్ని లెక్క చేయరు. ఇంకా పందాలు పెట్టుకొని నేను వేగమా నువ్వు వేగమా అని చెప్పేసి పందాలు పెట్టుకొని అవుటర్ రింగ్ రోడ్ మీద పోతూ ఉంటారు. అవుటర్ రింగ్ రోడ్ రోడ్డు విశాలంగా ఉన్న మాట వాస్తవమే, అంత మాత్రాన అతి వేగం అదుపు తప్పలేని, అంటే అదుపు చేయలేని వేగం ఎప్పుడైనా ప్రమాదాలకు కారణం. ఇప్పుడు నేను డిమాండ్ చేసేది, నేను కోరుకునేది, గతంలో 100 కిలోమీటర్ల వేగాన్ని 120 కిలోమీటర్లకు పెంచారు. ఆ 120 కిలోమీటర్ల వేగం అనేటువంటిది కరెక్ట్ కాదు. మన రోడ్డు దానికి సహకరించవు. మనకున్నటువంటి ట్రాఫిక్ రూల్స్ విషయంలో సడలింపులు అవసరం. దాన్ని మళ్ళీ 100 కిలోమీటర్లకి మార్చాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ ఎంత విశాలంగా ఉన్నా 100 కిలోమీటర్లు ఎనఫ్ మనకున్నటువంటి సామర్థ్యానికి. కాబట్టి మన డ్రైవర్ల సామర్థ్యం మనకున్నటువంటి పరిస్థితుల్లో నుంచే మనం డెసిషన్ తీసుకోవాలి తప్ప, బయట దేశాల్లో ఎన్ని కిలోమీటర్ల వేగానికి అవకాశం ఉంది అంటే వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళ రోడ్ల వైశాల్యం ఎంత, దాన్ని చూసుకొని మనం పెంచుకోవాల్సిన అవసరం లేదు. మన రోడ్ల వైశాల్యం ఎంత, మన జనాభా ఎంత దాన్ని బట్టి మన డెసిషన్స్ ఉండాలి. కాబట్టి మన రోడ్ల సామర్థ్యానికి, మన వెహికల్స్కి, మన జనాభాకి మనకి 100 కిలోమీటర్లు ఎనఫ్, దాన్ని మళ్ళీ 100 కిలోమీటర్లు కుదిస్తే బాగుంటుందని చెప్పేసి. రెండోది, సెలబ్రిటీ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఒక ఉన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మిగతా వాళ్ళందరికీ కూడా రోల్ మోడల్గా ఉండాల్సిందిపై మీరు అతివేగానికి గురైతే ఇది కరెక్ట్ కాదు. మేము సెలబ్రిటీలో వేగంగా వెళ్తామంటే సెలబ్రిటీ అని చెప్పేసి ప్రజలకు తెలుసు, కానీ రోడ్లకు తెలియదు, యాక్సిడెంట్లకు తెలియదు, మృత్యువుకు అసలే తెలియదు. కాబట్టి మీరు చాలా గమనం ఉంచుకోవాల్సిందంటే మీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అతివేగానికి పోకూడదు. పరిమితమైనటువంటి వేగాన్ని మీరుండ ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా మీరు పాటించాలి. ఫైన్ ఏమవుతుందిరే నేను కట్టలేనా అంటే అది కాదు, ఫైన్ కట్టలేదు కట్టగలవు అనే దానికోసం ఫైన్ వేయరు. నువ్వు వెళుతుంది తప్పు అని చెప్పడానికి ఫైన్ వేస్తారు. దాని నుంచి మనం ఆ తప్పును తెలుసుకొని సరిదిద్దుకోగలగాలి. ఇది మనం ఇండియన్ మోటార్ వెహికల్ యాక్ట్ కూడా ఈ మధ్యకాలం తెచ్చుకున్నాం, దాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయాలి. ఇలాంటి పనిషబుల్ యాక్ట్స్ ఏవైతే ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తూ అతివేగానికి గురవుతున్నారో లేదా నిర్లక్ష్యాలకు పాల్పడుతున్నారో, మద్యం మత్తులో తూగుతూ కార్లు డ్రైవ్ చేస్తూ ఉన్నారో, ఇలాంటి వాళ్ళ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయాలి. ఎందుకంటే కుటుంబాల్లో విషాదాలు నింపటం, చాలామందిని అనాథలను చేయటం జరుగుతూ ఉంది ఈ కారణాల ఫలితంగా. కాబట్టి దీని విషయంలో స్ట్రిక్ట్గా యాక్ట్ ఫాలో కావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.
Okay sir, thank you so much.